హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త చెప్పారు. అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలకు సంబంధించి ఈ నవంబర్ నెలలో ఈ తేదీన విడుదల చేస్తున్నారు. ఏ తేదీని విడుదల చేస్తారు, ఈ డబ్బులు రావాలంటే ఏం చెయ్యాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించిన ఒక అదిరిపోయే శుభవార్త ఏమిటంటే అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు త్వరలో విడుదల కానున్నాయి. అంటే ఈ నవంబర్లోనే ఈ తేదీలోపు జమ చేసే అవకాశం ఉంది. ఏ తేదీని అనేది చెప్తాను. దీనికి సంబంధించిన సమాచారం ఇలా ఉంది. ఈ రెండో విడత నిధులు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలుగా ఈ నెల ఇరవై ఐదో తేదీలోపు వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేయబడతాయి. అంటే ఈ నవంబర్ పంతొమ్మిదిన పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడత డబ్బులు విడుదల చేస్తున్నారు. అందుకని ఈ అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా ఇరవై ఐదో తేదీలోపు లేదా ముప్పై తేదీ నుంచి అయినా జమ అవుతాయి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఏడాదికి పద్నాలుగు వేల రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వడం ఎన్నికల సమయంలో ప్రకటించబడింది. దానికి అనుగుణంగా ఆగస్టు రెండున మొదటి విడత నిధులు ఇప్పటికే రైతుల ఖాతాల్లో జమ చేయబడ్డాయి. ఇప్పుడు రెండో విడత ఐదు వేల రూపాయలు నవంబర్ ఇరవై ఐదు ముప్పై తేదీ వచ్చేలోపు విడుదలవుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మీకు ఈ డబ్బులు రావాలంటే అంటే మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ముందుగా మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి అన్నదాత సుఖీభవ డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్ళి నో your స్టేటస్ని క్లిక్ చేసి మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి క్యాప్చా టైప్ చేసి సబ్మిట్ చేయాలి. అప్పుడు మీ పూర్తి వివరాలు, పేరు, ఫాదర్ నేము, జిల్లా, మండలం, గ్రామం మరియు స్టేటస్సు పూర్తిగా చూపబడతాయి. ముఖ్యంగా రిమార్కు స్టేటస్సు వెరిఫైడ్గా ఉంటే ఖచ్చితంగా మీ నిధులు జమ చేయబడతాయి. అయితే రిమార్కులో వెరిఫైడ్ లేకుండా కేవైసీ లేదా ఇన్కమ్ డాక్యుమెంట్స్ పూర్తి కాకపోతే నిధులు రాకపోవచ్చు. అందుకే నవంబర్ ఇరవై ఐదో తేదీకి ముందుగానే మీ స్టేటస్ చెక్ చేసి ఏమైనా లోపాలుంటే రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి సరి చేసుకోవాలి.
ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వారు కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.